వికారాబాద్ జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున బీజేపీ నాయకులు ప్రధానమంత్రి NARENDRAMODI చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మోదీ ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడంపై హర్షిస్తూ మండల అధ్యక్షులు శివరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సదానందన్ రెడ్డి మాట్లాడుతూ న్యూఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో పాల ఉత్పత్తుల నుండి ఆటోమొబైల్స్ వరకు జీఎస్టీ రేట్లపై కీలక నిర్ణయం తీసుకున్నారని, పేద మధ్యతరగతి వారికి చాలా ఉపయోగం పడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బస్వలింగం, మాజీ సర్పంచ్లు విజయరాజ్, బుచ్చిరెడ్డి, నాయకులు గోపాల్, రఘుపతి, శ్రీశైలం, కె సంతోష్ కుమార్ మరియు నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఇక్కడ వికారాబాద్ మండల తరపు నుంచి ఇక్కడ NARENDRAMODI గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన రైతులు, దేశ ప్రజలు, సామాన్యులు, మహిళలు, యువత, మధ్యతరగతి కుటుంబీకుల యొక్క వారి యొక్క శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమంత్రి NARENDRAMODI గారు కేంద్ర ప్రభుత్వ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం శ్రీ నిర్మలా సీతారామన్ గారు మనకి ఈ విధంగా జీఎస్టీ తగ్గించేయడం, అనౌన్స్ చేయడం అనేది చారిత్రాత్మక నిర్ణయం. దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలు అందరి శ్రేయస్సును కోరి ఇవాళ ఈ విధంగా చర్యలు చేపట్టడం అనేది మన అందరికీ కూడా సంతోషకరమైన విషయం. NARENDRAMODI గారికి కుటుంబం లేదు, దేశ ప్రజలే తన కుటుంబంగా భావించి ప్రతి స్టెప్ లో కూడా తను అనేక పథకాల వల్ల కానీ ఇలా
భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా లాభమయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో జీఎస్టీ యొక్క స్లాబ్లను తగ్గించడం, తద్వారా నిత్యావసర వస్తువులు ఏవైతే మానవులందరం కూడా ఉపయోగిస్తున్నామో వాటి మీద రేట్లు తగ్గడం, అలాగే మనం ఉపయోగించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి లాంటి పదార్థాల పైన కూడా జీఎస్టీ తగ్గించడం, 3 స్లాబ్లు ఉన్నటువంటి జీఎస్టీని 28%, 18%, 5% ఉన్నటువంటి జీఎస్టీని 2 స్లాబులుగా చేయడం, అలాగే 5% ఉన్నటువంటి జీఎస్టీని మొత్తం కొన్ని వస్తువుల పైన మొత్తం కూడా జీఎస్టీని తీసివేయడం జరిగింది. అలాగే 18% ఉన్నటువంటి జీఎస్టీని కొన్ని కొన్ని వస్తువులకు 5%కు తేవడం జరిగింది. 28% ఉన్నటువంటి జీఎస్టీ స్లాబ్ను 18%కు తగ్గించడం జరిగింది. ఇది భారతదేశ చరిత్ర లోపల ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఏ కేంద్ర ప్రభుత్వం కూడా చేయని విధంగా అనేక రకాల సౌకర్యాల కోసం ఈ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలియజేశారు. ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు జిఎస్టీ తగ్గడం బడుగు బలహీన వర్గాలను ఈ దేశంలో వాళ్ళను కూడా ఒక ఉన్నత స్థితిలో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, NARENDRAMODI గారి ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకున్నదో ఆ చర్యల వల్ల ఈ రోజు అనేక మంది ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకున్నటువంటి చర్యలు కాబట్టి ఈ రోజు వికారాబాద్ మండల శాఖ తరఫున ఈ రోజు పాలాభిషేకం అనేటువంటిది చేయడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఈ దేశంలో ఎప్పుడు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు ఎవరైనా తీసుకున్నారు అంటే అది NARENDRAMODI గారి ప్రభుత్వం తప్ప ఇంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి ఒక్కసారి మనం దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో కూడా రెండు ఏదైతే ప్రభుత్వం ఉందో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కేంద్రంలో, రాష్ట్రంలో మరియు స్థానిక సంస్థలలో కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపించి ఇక్కడ కూడా చూశారు, తెలుగుదేశంకి అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్ అవకాశం ఇచ్చారు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ఈ ఇంత ప్రజలకు సంబంధించినటువంటి చర్య తీసుకున్న సందర్భంగా NARENDRAMODI గారికి మా మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.